అనంతపూర్లో విద్యార్థులు ధర్నా చేశారు నిన్న. జనరల్గా ఈ ఎస్ఎఫ్ఐ లాంటి వాళ్ళు, ఏఐఎస్ఎఫ్ వాళ్ళు, I mean NICU, ABVP లాంటి విద్యార్థి సంఘాలు ప్రతి సంవత్సరం విద్యార్థుల కోసమని, స్టూడెంట్స్ కోసమని ధర్నాలు చేస్తారు, బంద్కి పిలుపునిస్తారు. అడ్మిషన్స్ టైంలో స్కూల్ ఫీజులు ఎక్కువైనాయని అడ్మిషన్ చేస్తారు. That's a routine process which they do. But ఈసారి అనంతపూర్లో చేసినటువంటి ఒక ధర్నా ఏదైతే ఉందో నాకు డిఫరెంట్గా కనిపించింది. అది జెన్యూన్గా వాళ్ళలో ఒక వ్యతిరేకత భావం అనేది మొదలైందేమో అని నాకు అనిపించింది. రిమెంబర్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం పడిపోయి 2 నెలలు కూడా కాల, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చి 2 నెలలు కూడా కాల, ఈవెన్ not 2 months. YSRCP నాయకులు కానీ కార్యకర్తలు కానీ యాక్టివ్గా లేరు. వాళ్ళు యాక్టివ్గా ఉంటే ఇదిగో విద్యార్థి సంఘాలు రెచ్చగొట్టారు అని అనటానికి లేదు. ఓకే, ఎందుకంటే వాళ్ళు they are not active. మొన్నే ప్రభుత్వం ఓడిపోయింది, ఇంకా 5 సంవత్సరాల ఎలక్షన్, అసలు ఏం చేయాలో అర్థం కాక కార్యకర్తలు జుట్టు పీక్కుంటున్నారు. ఈ టైంలో ఎస్ఎఫ్ఐ వాళ్ళని, ఏఎస్యు వాళ్ళని, ఏఐఎస్ఎఫ్ వాళ్ళని రెచ్చగొట్టేంత ఏం లేదు YSRCP దగ్గర నుంచి. బట్ ఆ స్ట్రాటజీస్ TDP వాళ్ళు చేస్తారు. విద్యార్థి సంఘాలు రెచ్చగొట్టారు, దళిత సంఘాలు రెచ్చగొట్టారు. They are very good in that. సంఘాలను రెచ్చగొట్టి ప్రభుత్వ వ్యతిరేకత తీసుకురావటంలో వాళ్ళ యొక్క స్ట్రాటజీ, ఆ strategy that political strategy, yes political strategy వాళ్ళు ఇప్పుడు సక్సెస్ అయ్యారు. ఆ సక్సెస్ అయ్యారు కాబట్టి ఇన్ని సీట్లు వచ్చాయి. ఓకే, బట్ నిన్న జరిగిన అనంతపూర్లో జరిగిన ఈ యొక్క ధర్నా ఏదైతే ఉందో దీనికి YSRCP రెచ్చగొడితే రాలా, స్టూడెంట్స్ వాళ్ళందరూ వాళ్ళు వచ్చి రోడ్డు మీద బైఠాయించారు. వాళ్ళకున్నటువంటి డిమాండ్స్ వెరీ క్లియర్. స్కూల్కి తల్లికి వందనం అనేటువంటి స్కూల్ ఫీజు కడతామన్నారు. ఇదే మాట నేను 4-5 రోజుల నుంచి అడుగుతాను. 4-5 రోజులు కాదు, అసలు లోకేష్ గారు నెక్స్ట్ ఇయర్ అని అది పొరపాటున అన్నారా నిజంగా అన్నారా అనేది నాకు అనుమానం. ఎందుకంటే మరీ అంత సెన్స్లెస్గా ఏం ఉండరు అని నేను అనుకుంటున్నా. తల్లికి వందనం కాకపోతే అమ్మ ఒడి పెట్టాలి, right? You cannot claim that I give you food the next year. వాళ్ళు డిమాండ్ చేశారు, తల్లికి వందనం ఎప్పుడు పెడతారు మీరు అని అడుగుతున్నారు. రెండోది, హాస్టల్లో ఫెసిలిటీస్ బాగలేవు అనే దాని మీద వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించినటువంటి హాస్టల్స్లో ఫెసిలిటీస్ బాగలేవు అని వాళ్ళు డిమాండ్ చేశారు. జస్ట్ 2 days ago మన చంద్రశేఖర్ అన్న, అదే ఎమ్మెల్యే, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారు మొన్న గెలిచారు కదా, అదే అన్న మేము ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడుకున్నాం ఫోన్లో ఒక 2 days క్రితం. ఇప్పుడు నేను ఆయన కన్వర్సేషన్ని మీరు ఈ వీడియోలో చెప్పకూడదు ఆయన పర్మిషన్ లేకుండా, బట్ ఆయన డైరెక్ట్గా వీడియోలో మాట్లాడుతున్నారు కదా, అందుకని ఈ విషయం చెప్తున్నా. నాకు చంద్రశేఖర్ అన్న చెప్పింది ఏంటంటే, మేము ఫోన్లో మాట్లాడుకున్నప్పుడు ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే అయిన ఎర్రగొండపాలెం ఎస్సీ హాస్టల్స్లో, సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో పిల్లల్ని కూరగాయలు కోపిస్తున్నారట. పేర్ని నాని గారి ప్రెస్ మీట్లో అయినా కానీ, సాక్షి వాళ్ళ యొక్క ఎడిటెడ్ బులెటిన్లో కానీ, బట్ ఏదైతే చూసా ఇది ఎర్రగొండపాలెంలో పిల్లల చేత కూరగాయలు కోపిస్తున్నారు. ఎందుకు కూరగాయలు కోపిస్తున్నారు అనే దానికి నాకు చంద్రశేఖర్ ఎమ్మెల్యే గారు చెప్పిన మాట ఏంటంటే, అక్కడ ఆల్రెడీ ఎవరు భోజనం పెట్టేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరినీ YSRCP వాళ్ళు పెట్టారని తీసేశారట. వీళ్ళు రాగానే, తెలుగుదేశం వాళ్ళు రాగానే YSRCP వాళ్ళు రిక్రూట్ చేసిన వాళ్ళు మొత్తాన్ని తీసేశారట. తీసేసినప్పుడు ఫ్రెష్ రిక్రూట్మెంట్ అట్లా తీసేయండి తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాన్ని తీసేసి రోడ్డు మీద పడేయడం అన్యాయం అది. సరే, ఇది రాజకీయం, న్యాయం ఏం లేదు, రాజకీయాల్లో న్యాయం ఏమి ఉండదు, మా రాజకీయం అంతా అన్యాయమే. తీసేశారు వాళ్ళని. తీసేయగానే వెంటనే మీ వాళ్ళని పెట్టుకోవాలి కదా మీరు. పిల్లల చేత కూరగాయలు కోయించేదేంటి? అక్కడ పని వంట మనిషి లేకపోతే మీరు పిల్లల చేత వంట పని చేపిస్తారా? కూరగాయలు కట్ చేసే వాళ్ళు లేరని పిల్లల చేత మీరు కూరగాయలు కట్ చేపిస్తారా? దళిత పిల్లల చేత చేపిస్తారా అది? రైట్. మీరు అది అది ఇట్లాంటివి దళిత హాస్టల్స్లోనే జరుగుతాయి, సోషల్ వెల్ఫేర్ హాస్టల్లోనే జరుగుతాయి. పిల్లల చేత టాయిలెట్లు క్లీన్ చేయిస్తారు, పిల్లల చేత రూములు క్లీన్ చేయిస్తారు, పిల్లల్ని భోజనం వండమంటారు, పిల్లల వెళ్ళి ఎవరి ప్లేట్లు వాళ్ళు కడుక్కోమంటారు, మొత్తం వాళ్ళే చేస్తారు. పోనీ ఏదైనా క్వాలిటీ ఫుడ్ పెడుతున్నారంటే అది లేదు. సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో ఇది జరుగుతుంది. ఇప్పుడు ఇదే ప్రస్తావన ఆ పిల్లలు తీసుకొచ్చారు, ఆ AISF వాళ్ళు ఆ ప్రస్తావన తీసుకొచ్చారు. ఆ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ బాల వీరాంజనేయులు గారు, కొండేపి ఎమ్మెల్యే బాల వీరాంజనేయులు గారిని పెట్టారు. మేము ఆయన్ని అడుగుతున్నాము, ఆ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ని అడుగుతున్నాము. సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ దీనికి బాధ్యత వహించి ఎర్రగొండపాలెంలో దళిత పిల్లల చేత కూరగాయలు కోపించారా లేదా, దాన్ని మీరు ఎంక్వైరీ చేసి కోపించిన వార్డర్ని, ఆ యొక్క డిపార్ట్మెంట్ని, ఆ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ దీనికి మీరు రెస్పాన్సిబిలిటీగా తీసుకొని మీరు ఎక్స్ప్లెనేషన్ ఇస్తారా లేదా మినిస్టర్ గారు బాల వీరాంజనేయుల స్వామి గారు, we are demanding this. మీరు దీనికి రెస్పాన్స్ ఇవ్వాలి. ప్రతిసారి దళితుల గురించి మాట్లాడడం కాదు, చాలా దళిత ఇష్యూస్ జరుగుతున్నాయి. మన అక్కడ ఒక చిన్న పసిపాప చనిపోయిన కేసులో లాకప్ డెత్ అయింది ఒక దళితుడే. పసిపాప లాకప్ డెత్ చేశారు దళితుడిని. మొన్న మిథున్ రెడ్డి గారికి సంబంధించిన విషయంలో ఒక దళితుడి ఇంటి మీద దాడి జరిగింది రాళ్లతో.
రెడ్డప్ప గారి ఒక ఇంటి మీద, కారు మీద రాళ్లతో దాడి జరిగింది దళితుడి ఇంటి మీద. మొన్న ఒంగోలు హాస్పిటల్, ఒంగోలులో ఒక దళిత హాస్టల్లో ఒక అమ్మాయి స్కూల్లో వెళ్ళి బేబీని డెలివరీ చేసింది. ఒక అమ్మాయి బేబీని డెలివరీ చేసింది, ఎవడో ఉంటాడు కదా కారణం వెనక. నాకెవరో చెప్పారు అక్కడ హాస్టల్ వార్డెన్సే అమ్మాయిని రేప్ చేశారని ఏదో చెప్పారు. సరే, వాళ్ళని అరెస్ట్ చేసి ఉంటారు, 100% అరెస్ట్ చేసి ఉంటారు. But how serious you are on this? నాకు నా వీడియోలు కింద కింద పెడుతుంటారు కదా మీరు, నువ్వు ఎప్పుడైనా సుధాకర్ గురించి మాట్లాడావా, ఎప్పుడైనా కోడికత్తి సీన్ గురించి మాట్లాడావా? వీళ్ళందరూ స్వతంత్ర సమర యోధులా? కోడికత్తి సీను కత్తి తీసుకుని పొడిచాడు ఒక వ్యక్తిని, నేను ఆయన గురించి ఏం మాట్లాడమంటారు నన్ను? కోడికత్తి సీను కత్తి తీసుకుని పొడిచాడండి ఒక జగన్మోహన్ రెడ్డి గారిని. నన్ను మాట్లాడమంటే ఏం మాట్లాడమంటారు నన్ను? వీడియోల కింద కామెంట్ పెడుతుంటారు మా దళిత ప్రజలు, నువ్వు ఎప్పుడైనా మాట్లాడావా అని, డాక్టర్ సుధాకర్ గురించి మాట్లాడావా అని. ఓకే, నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నా, నేను YSRCP కి సపోర్ట్ చేసేటప్పుడు నేను YSRCP కార్యకర్తగానే మాట్లాడతా. తెలుగుదేశంలో ఉన్న దళితులు మాట్లాడారు కదా ఆల్రెడీ. తెలుగుదేశంలో ఉన్న దళితులు YSRCP లో జరిగిన కొన్ని హత్య కేసుల గురించి మాట్లాడారు. ఇప్పుడు మీ ప్రభుత్వంలో జరిగిన దాని గురించి నేను మాట్లాడతాను, వెరీ ఫెయిర్గా క్లియర్గా చెప్తున్నా నేను. ఇవన్నీ కూడా మన అనంతపూర్లో జరిగింది. ఒక చిన్న అనంతపూర్ అనేటువంటి ఒక చిన్న పట్టణంలో అంతమంది స్టూడెంట్స్ వచ్చి రోడ్ల మీద కూర్చున్నారు అని అంటే చంద్రబాబు నాయుడు గారు ఇది మీకు వార్నింగ్ బెల్సే. నాకు తెలిసిన వరకు ప్రమాద, it's a danger bells మోగినట్టే చంద్రబాబు నాయుడు గారికి ఇది. ఎందుకంటే స్టూడెంట్స్ అన్ని జిల్లాల్లో కనుక గొడవ మొదలెట్టారంటే ప్రాబ్లం అయిపోయింది. మీరు దానికి రివర్స్ చేస్తున్నారు. రాగానే ఆ యాప్ ఏదో లేపేశారు, టాయిలెట్లు క్లీన్ చేసి యాప్ లేపేశారట. అదేం అడ్డం వచ్చిందో వీళ్ళకి, ఫోటోలు తీయలేక లేపేశారట. టీచర్స్ తీయమన్నాడు ఎవరు? టీచర్స్ని ఎవరు తీయమన్నాడు ఫోటోలు? ఆయమ్మలు తీయాలి. మీ స్టూడెంట్స్ టీచర్స్ని కన్విన్స్ చేయలేకపోయినప్పుడు, ఆ స్కూల్స్లో టీచర్ని కన్విన్స్ చేయలేనప్పుడు దాని is photographer. Photographer స్తోమత లేనప్పుడు టీచర్ని కన్విన్స్ చేయండి, లేదంటే ఆయమ్మలకి ట్రైనింగ్ ఇవ్వండి, ఫోటోలు తీయటం ఎట్లాగా, యాప్లో వేయటం ఎట్లా. అంతేగాని యాప్ లేపేస్తారా? లేపేశారు స్కూల్స్లో, రైట్? ఇట్లా చాలా జరిగాయి. ఫీజులు లేపాడు, అమ్మ ఒడి లేపేశారు. ఇవన్నీ కూడా విద్యకి వ్యతిరేకంగా వెళ్ళేటువంటి ప్రభుత్వాలు ఏవి కూడా మనుగడ సాధించలేవు. అవి గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తున్నాం. Thank you.